బ్రహ్మగారి అంశలో వచ్చాడు కాబట్టి ఏ సమయంలో ఏది కీర్తించి జ్ఞాపకం చేస్తే హనుమ వలన లోకమునకు ఉపకారం జరుగుతుందో అటువంటి ఉపకారాన్ని జాంబవంతుడు చేశాడు. ఇప్పుడు ఆ ఆత్మస్థైర్యం, ఆ విశ్వాసము చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. లోకంలో మీరు ఎన్ని చదువుకోండి, ఎన్నిటికి సిద్ధమవ్వండి, మీరు లోపల ఒక భయాన్ని కానీ పొందారనుకోండి, మీరు ఏ కార్యాన్ని చేయలేరు. ఎందుకనంటే మీకు ఉద్విగ్నత కానీ భయం కానీ ఏర్పడింది అనుకోండి, అది ఏర్పడిన ఉత్తర క్షణంలో తడబాటు వస్తుంది. అమ్మో నేనేమైనా తప్పు చేస్తానేమో, నేనేమైనా తప్పు చేస్తానేమో, నేనేమైనా తప్పు చెప్తానేమో, నా నోటి వెంట ఏదైనా రాకూడని మాట వచ్చేస్తుందేమో, ఇటువంటి ఆందోళన బయలుదేరింది అనుకోండి, మీరు ఏ పని మీద వెళ్ళారో ఆ పని చేయలేరు. నేను ఉదాహరణ నా మీద పెట్టుకుని మాట్లాడాను. అది పరీక్షకు వెడుతున్నాడు అనుకోండి ఒక విద్యార్థి, వెళ్ళేటప్పుడు ముందు ప్రధానం ఏమిటంటే తన బలం తనకి జ్ఞాపకానికి రావాలి. అది రామాయణ సందేశం. నేను మూడు వందల అరవై ఐదు రోజులు చదివాను. సుశిక్షితులైనటువంటి అధ్యాపకులు సముద్రం లాంటి శాస్త్రాన్ని ఔపోసన పట్టిన వాళ్ళు మాకు అర్థం కావాలని ప్రతిరోజు వచ్చి అంత బాగా పాఠాలు చెప్పారు. అన్ని పాఠాలు విన్నాను. నేను బాగా రాయాలి, నా శరీరం సహకరించాలని మా అమ్మ నాకు అమృతం లాంటి అన్నం పెట్టింది. నేను ఇంత గొప్ప దేశంలో పుట్టాను, ఇన్ని రోజులు ఇన్ని గంటలు చదివాను. ఇప్పుడు నేను పరీక్షని ఎదుర్కోవడం నాకు ఒక గొప్ప సంతోషం కావాలి. నేను వెళ్ళి నేను చేసినటువంటి కష్టాన్ని ఆవిష్కరించాలి అని ఉత్సాహంతో వెళ్ళాలి తప్ప భయపడుతూ కానీ వెళ్ళాడనుకోండి, ఎన్ని చదివినా ఎన్ని విన్నా పరీక్ష అంటే అదేదో చాలా భయంకరమైన విషయం అన్న భావన మనసులో ఉందనుకోండి, ఆ భయం ఏం చేస్తుంది అంటే తడబాటుని తీసుకొస్తుంది. తడబాటు ఏం చేస్తుందంటే ఏది గుర్తు రావాలో అది గుర్తు రాదు, ఏది అక్కర్లేదో అది గుర్తుకొస్తుంది. అప్పుడు నేను చదివాను కానీ నాకు జ్ఞాపకం రావట్లేదు అనుకుంటాడు. ఏది అప్పుడు అక్కర్లేదో అది గుర్తొస్తూ ఉంటుంది. అప్పుడు ఇంకా తడబాటు ఎక్కువైపోతుంది. ఇవి అగ్ని నెయ్యి, అగ్ని నెయ్యి లాంటివి. నెయ్యి పోసిన కొద్దీ అగ్ని పెరుగుతుంది తప్ప అగ్ని నిధనం కాదు. ఈ దీనికి అంతటికీ పరిష్కారం ఎక్కడుంటుంది అంటే విశ్వాసమునందుంటుంది.